అందరికైనా ఉదయపూర్ నమస్కారాలు జేటి ఉదయం మన్యం తీరుడు సినిమా పోస్టులు రాష్ట్ర టూరిజం మరియు కల్చర్ సినిమాటోగ్రఫీ మంత్రి బంధు దుర్గేష్ గారు చేతుల మీద వచ్చేది జరిగింది ఈ సినిమా ఆర్వీవి మూవీస్ బ్యాండర్ పైన హీరో ఇక ప్రొడ్యూసర్ ఈ సినిమా చాలా విజువల్ ఎఫెక్ట్స్ చాలా అద్భుతంగా వచ్చినాయి ఒక మగధీర ఒక త్రిపుల్ ఆర్ ఆ రేంజ్ లో ఒక బాహుబలి రేంజ్ లో ఎఫెక్ట్స్ తీసుకొచ్చారు డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్ ప్రేక్షకులకి సినిమా డెఫినెట్ గా ఆదరిస్తారని చెప్పి పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది సినిమాలో ప్రతి విజయ్ నాటి అల్లూరు సీతారామరాజు కృష్ణ గారు ఎలాగైతే చేశారో మరో కృష్ణ మళ్ళీ పుట్టారని చెప్పి ప్రజలు భావిస్తా మరో చేస్తారు ఈ సినిమా డెఫినెట్ గా ఉత్తరాంధ్రలో అల్లూరు చేసిన తిరుగుబాటు బ్రిటిష్ ఆడిచిన గడగలు ఆడిచినా ఎలాగైతే ఆడించారో నీటి తరానికి తెలియాలని ముఖ్యంగా ఒక సంకల్పంతో లక్ష్యంతో మా ఆర్వీ శక్తిగా సినిమా తీశారు ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులని ఉంది ఎందుకంటే ఈ రోజు ఇలాంటి సినిమాకి రాయితీ లేవాలని చెప్పడం జరిగింది ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేస్తేనే ముందు ముందు ఒక సందేశం సినిమాలు నేటి భావితరాలకి ఒక సందేశ ఇచ్చిన అవుతామని చెప్పి మనం చేస్తున్నాం మనం చేశారు ఆయన తప్పకుండా నా పూర్తి సహకారం అందిస్తానని చెప్పి హామీ ఇచ్చారు దాన్ని ఒకటే కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేసినట్లయితే ముందు ముందు ఇంకా సినిమా మంచి మంచి సినిమాలు వస్తాయి ప్రజలు ఆదేశాలు మొదలు చేస్తారు ఈవేళ సినిమా పరిశ్రమ చాలా పరిస్థితిలో ఉంది దీనిపైన సెపరేట్ రాయితీలు ఇవ్వాలని సినిమా ఇండస్ట్రీ ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే మంత్రిగా జరిగింది దాని డెఫినెట్ గా సెప్టెంబర్ లో సినిమా రిలీజ్ కాబోతుంది ఆంధ్రప్రదేశ్ మొత్తం సినిమా ఒక పంప హిట్ ఆంధ్ర రికార్డు చేస్తారు పూర్తి విషయాన్ని చేస్తాను జై హింద్